1520 ప్రాంతంలో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ఒక అద్భుత పటం బయటపడింది. పాత పర్జమెంట్పై గీసిన ఆ పటాన్ని Piri Reis మ్యాప్ అని పిలుస్తారు. అది 1513 సంవత్సరంలో టర్కీ నౌకాధిపతి పిరీరీస్ గీసినది. కాని ఈ పటంలో దాగిన రహస్యం ఈరోజు వరకు చరిత్రకారులను గందరగోళంలో పడేస్తోంది. ఎందుకంటే ఇందులో దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఇంకా అంటార్క్టికా భాగాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే 1513లో అంటార్క్టికా ఎవరికీ తెలియదు కదా? Piri Reis ఎవరు? ఆయన టర్కీ నావికుడు, నకషాకారుడు, సైనికాధికారి. ఒట్టోమన్ సామ్రాజ్యంలో సేవ చేశారు. సముద్రయాణాల్లో అనేక పటాలను సేకరించి వాటినే ఆధారంగా తీసుకుని తన సొంత మ్యాప్ రూపొందించాడు. తన గ్రంథాల్లో ఆయన రాశాడు, ఈ పటాన్ని నేను 150 వేర్వేరు పటాల ఆధారంగా గీశాను. అందులో కొన్ని ప్రాచీన గ్రీకు యుగానికి చెందినవని చెబుతారు. ఆ పటాలు ఆయన చేతికి ఎలా చేరాయి? ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఆ మ్యాప్లో అట్లాంటిక్ మహాసముద్రం మధ్యభాగం చూపబడింది. ఎడమవైపు దక్షిణమెరికా, కుడివైపు ఆఫ్రికా. కింద భాగంలో మంచుతో కప్పబడిన ఖండం కనిపిస్తోంది. అది అంటార్క్టికా లాగానే ఉంది. కాని ఆ కాలంలో ఆ ఖండం మంచుతో కప్పబడి ఉండేది. అయితే మంచు లేకుండా ఎలా గీశాడు Piri Reis? 1956లో అమెరికన్ పరిశోధకులు అంటార్క్టికా క్రింద భూమి ఆకారాన్ని స్కాన్ చేశారు. ఆ రూపం Piri Reis మ్యాప్లో ఉన్నదానితో సరిగ్గా సరిపడింది. ఇది ఎలా సాధ్యమైంది? శాస్త్రవేత్తలు అంచనా వేశారు, Piri Reis వాడిన మూలపటాలు చాలా ప్రాచీనమైనవి, మంచు ఏర్పడకముందు గీసినవని. అంటే 10,000 సంవత్సరాల క్రితమే ఎవరో అంటార్క్టికాను మ్యాప్ చేశారు అని. Piri Reis స్వయంగా రాశాడు, నేను ఈ పటాన్ని కొలంబస్ మ్యాప్ మరియు పాత గ్రీకు పటాల ఆధారంగా రూపొందించాను. ఇది ఒకే విషయాన్ని సూచిస్తోంది, కొలంబస్ కన్నా ముందే ఎవరో ప్రపంచ భూగోళం గురించి తెలుసుకున్నారు అని. కొంతమంది శాస్త్రవేత్తలంటున్నారు, ఇది అట్లాంటిస్ వంటి ప్రాచీన నాగరికతకు చెందిన జ్ఞానం కావచ్చు అని. ఇంకొందరంటారు, ఇది వేర్వేరు పటాల సంగ్రహం మాత్రమే అని. ఈ పటం 1929లో ఇస్తాంబుల్ టాప్కాపీ ప్యాలెస్లో దొరికింది. పాత పత్రాల మధ్యలో ఒక మూలన దాచిన పటం. అది బయటకు వచ్చిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇప్పటికీ ఆ పటం టర్కీ మ్యూజియంలో భద్రంగా ఉంది. శాస్త్రవేత్తలు ఒకవైపు దీనిని సాధారణ పొరపాటు అంటారు. కాని రహస్యాన్వేషకులు దీన్ని మరిచిపోయిన ప్రాచీన జ్ఞానానికి సాక్ష్యమంటారు. ఈ పటం మన చరిత్రలో మనకు తెలియని పుటను తెరుస్తోంది. మన నాగరికత మొదలయ్యే ముందు ఇంకేదో ఉన్నదనే సంకేతమిది. ఈరోజు ఆ పటాన్ని చూస్తే మనలో ఒకే ప్రశ్న మిగిలిపోతుంది, మనకు తెలియని చరిత్ర మరెంత దాగి ఉందో అని. Piri Reis మ్యాప్ ఒక పటం, ఒక రహస్యం, ఒక కాలానికి మించి ఉన్న జ్ఞానం.